కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలోని గురుకుల పాఠశాలలో 25 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వెంటనే గురుకుల పాఠశాలకు వైద్యులు చేరుకొని పరీక్షలు నిర్వహించారు. విషయం తెలుసుకున్న వెంటనే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గురుకుల పాఠశాలకు చేరుకుని విద్యార్థులను పరామర్శించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షాలకు నీరు కలుషితమై అతిసార ప్రబలినట్లు నీరు ల్యాబ్కు పంపి పరీక్షలు జరిపించాలని అధికారులను ఆదేశించారు. ఈ ఘటనపై జిల్లా ST general secretary Chouturu Srinivasulu మరియు ప్రిన్సిపల్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇంత జరుగుతున్న ప్రిన్సిపల్ పిల్లల తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వలేదని, పొరపాటున ఏదైనా ఇబ్బంది జరిగి ఉంటే ఎవరు బాధ్యత అని ప్రిన్సిపల్పై ఆయన మండిపడ్డారు.
అవుటర్స్
అవుటర్స్ ఎవరైనా ఉన్నారు కొంచెం బయటికి వెళ్ళాలి.
ఒక్క 2 నిమిషాలు.
పూజిత వయసు ఎంతమ్మా? 17 years.
అమ్మా ఏంటమ్మ గారు పనిచేశారు?
You think that that is water used sullage అనుకుంటాం సార్ దాన్ని. They using that such kind of water to prepare food. They're saying that bore water అని చెప్తున్నారు. Tank, we don't know when they clean. So this looks like IFS అంటే as of now they're not required, sir. One కొంచెం ఫ్లూయిడ్స్ అయితే ఇక్కడ పెడుతున్నాం sir. But sure, sir. Sure, sir. CHC Kovur, that is the nearest. PHC is there.
PC Kodavalur sir.
Kodalur PHC 6 beds is there, sir, and then CHC Kovur is the nearest 30 bedded, sir. అవును sir, Kodavalur medical officer, sir.
వాళ్ళు కొంచెం ఫీవర్ అనిపిస్తే వాళ్ళని కొడవలూరు పిహెచ్సి తీసుకెళ్ళాను. సెలైన్ పెట్టించాను, ఇంజక్షన్ చేయించాను, రికవర్ అయ్యేసరికి తీసుకొచ్చాను సార్.
వాళ్ళ పరిస్థితి బాగానే ఉంది.
బాగానే ఉన్నారు.
మరి ఆ అబ్బాయి పాపం అసలు
సార్ చెప్పాను సార్, చెప్తే సారు డాక్టర్ అన్నారు, డాక్టర్ అన్నారు, నేను డాక్టర్ని పంపిస్తున్నాను, వాళ్ళని ఇద్దరు ఆశా వర్కర్లు పంపిస్తున్నాను అని చెప్పారు.
ఈ అబ్బాయి కూడా పాపం.
ఓకే సార్ అని చెప్పారు.
అసలు ఎందువల్ల వచ్చిందో ఐడియా వచ్చింది మీకు ఏమన్నా?
వాటర్ వల్ల.
మరి వాటర్ ఎన్ని రోజుల నుంచి ప్రాబ్లం ఉంది?
వాటరు నేను శనివారం దాకా హాట్ వాటర్ తాపించాను సార్ వాళ్ళకి.
అది కాదమ్మా, వాటర్ ఇక్కడ ప్రాబ్లం ఏంది? మినరల్ వాటర్ ప్రాబ్లమా?
వర్షం వచ్చిన దగ్గర నుంచి సార్.
వర్షం ఎన్ని రోజుల నుంచి? కనీసం ఒక నెల రోజుల నుంచి వర్షం వస్తుంది.
3 డేస్
నెల రోజుల నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి.
అప్పుడేం ప్రాబ్లం లేదు సార్.
That water is literally muddy, sir. We can't.
ఏమైందో ధైర్యంగా చెప్పండి. మేము ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలంటే చెప్పాలి కదా.
చెప్పండి అమ్మా, చెప్పండి మేడం, చెప్పండి, ఇబ్బంది లేదు.
ఇక్కడ how many girls are here?
अभी तो मैम दिया नहीं विभाग ने, हमने दिया तो था। वैकेंसी अभी हमारे पास और भी है और पीईटी भी नहीं है और उसके अलावा हमारे पास कंप्यूटर साइंस का टीचर नहीं है।
Who has to give all this?
Yeah ma'am, but
Who has to fulfill all this
head office को भी हमने दिया information.
Where is your head office?
Vijayawada को दिया हमने।
Vijayawada.
Already I told them and but they not give me.
Who is your commissioner?
Commissioner तो सर मैम हमारा वहाँ पे है, दिल्ली में नेस्ट यहाँ पे हमारे यहाँ तो
Here. Gurukula Pathshala Bhargavi.
ना या IAS secretary madam.
Secretary madam है?
या।
Bhargavi madam.
Bhargavi secretary.
Bhargavi, Sada Bhargavi.
Yeah.
Okay, she will come tomorrow. Private hospital.
Madam, గడ్డి చెత్త చెదారం ఎక్కువైపోయింది, పిల్లకాయలు కంప్లైంట్ ఇచ్చారు.
ఏం చేయమంటారు?
మేడం.
చూసేదానికి ఏమైనా చెప్తున్నా, చేపిద్దాం, క్లీన్ చేపిద్దాం.
మొన్న కూడా వచ్చేటప్పుడు కమిషనర్ సభ్యులు వస్తుంటే అప్పుడు కట్ చేస్తున్నారు, కొద్ది కట్ చేసి.
అసలు దీని మెయింటెనెన్స్ ఎవరు?
ఇది కేంద్రం సంబంధించిన ఉమ్మడి మేడం, రాష్ట్రము కేంద్రం.
వీళ్ళు ఉంటారు కదా ఎవరో ఒకరు, దీని కేర్ టేకర్ ఉంటారు కదా.
అన్ని ప్రిన్సిపల్
అందరూ వచ్చేసి
అతను ఎవరిని అలౌ చేయడు.
ఉంటాయి మేడం.
మీరు వచ్చే ముందు ఇక్కడ ఎవరైనా ఉన్నారు అంటే పోలీసులు తీసుకొచ్చి లోపల ఎక్కిస్తామని చెప్పేసారు నాయకులు.
ఆయన ఎక్కడ? ఎక్కడే ఉన్నాడు.
నాయకులు వెళ్ళిపోయారు, మీడియా కూడా ఉండకూడదు.
You have to tell your students to keep the room clean.
Madam అసలుకి భయపడనే భయపడలేదు మేడం.
How many wardens are there?
Only
నువ్వు కమిషనర్ ఏంటి? అసలు ఏం కమిషనర్ ఏం చెప్పు.
जिस मिस्त्री को बुलाता हूँ उससे तुम कहते हो वहाँ मत जाओ, हम जानते हैं तुम्हारे बारे में।
చెప్పండి.
Sir sir
అసలు కమిషనర్ అంటున్నావు, అసలు ఏం కమిషనర్? నాకు హిందీ అర్థం కావట్లేదు.
ఏంటి సార్ ఇప్పుడు తల్లిదండ్రుల వార్తల్లో చూసి వచ్చేదాకా ఎవరు చెప్పరా? ఇంటిమేషన్ ఎవరా?
ఏ కమిషనర్ ఏంటి?
ఇంటిమేషన్ ఎవరా?
అవును సార్, అవును సార్, కాదంటాను సార్. అతను ఏదో చెప్తున్నాడు. అతను 3 నెలల నుంచి ఎంపీ చెప్తున్నా ఏంటోలా, ఎమ్మెల్యే చెప్తున్నా ఏంటోలా, ఎవరు చెప్పినా ఏంటోలా, సర్వనాశనం చేస్తున్నాడు.
మీరు నాతో మాట్లాడి, నేను జిల్లా స్థాయి నుంచి వచ్చాను ఇక్కడికి.
यहाँ पर इसी की दिक्कत है और कोई दिक्कत
కాదు, అసలు కమిషనర్ అంటున్నారు. ఏంటి కమిషనర్ చెప్పండి, చెప్పండి.
5 నిమిషాలు ఆగన్నా, నా మీద గౌరవం అన్నా, నువ్వు నాకు చెప్పిన విషయాలు నేను చాలా వరకు సాల్వ్ చేసుకుంటూ వచ్చాను లేదా?
చేసాం సార్, అందుకని గమ్ముగా ఉన్నాము,
ఒక 10 నిమిషాలు ఆగండి అన్న, నా కోసం ఆగండి.
ఏం చేస్తున్నారు? ఇన్స్టిట్యూట్ ఇతనికి వచ్చిన కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా అధికారులు చెప్పుకుంటాం, వాళ్ళు చెప్పుకుంటాం. ఇతను ఎందుకు రిమూవ్ చేయటం లేదు?
ఎందుకు రిమూవ్ ఎందుకు చేయట్లేదు అన్న? రిపోర్ట్ వెళ్ళాల్సిన రిపోర్ట్ వెళ్ళిపోయింది అన్న.
అసలు వెళ్ళిపోయింది. అసలు ఎందుకు రిమూవ్, అసలు ఏంటి అసలు ఇతను కమిషనర్ అంటాడు ఏంటి? నాకు హిందీ అర్థం కావట్లేదు. అతను మాట్లాడమని తెలుగులో మాట్లాడండి. ఇక ఇన్స్టిట్యూట్కి వచ్చినప్పుడు తెలుగులో మాట్లాడాలి, అది హిందీ ఏంది?
అన్నా 10 నిమిషాలు ఆగన్నా.
मैं इनको नहीं जानता हूँ। ये बच्चों को भड़काते हैं आके।
ఏమన్నా ఒక్కరోజు అర్థం అవుతుందా?
సేనన్నా ఒక 10 నిమిషాలు.
ఒక అధికారులు వస్తున్నా ఏ అధికారికి అతను మర్యాద ఇస్తున్నాడు?
నో సేనన్నా, నువ్వు పక్క.
ఈ ప్రిన్సిపాల్ వచ్చిన కాడి నుంచి ఒక్కరికి కూడా ఏ ఒక్క రకమైన ఇక్కడ జరిగే విషయాలు ఇంటిమేషన్ ఏ ఒక్కరికి కూడా ఇవ్వటం లేదు. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ ఉదయం నుంచి కూడా పిల్లలకి అందరికి కూడా మోషన్స్ అవుతుంటే వాళ్ళ పేరెంట్స్కి ఒక్క పేరెంట్స్కి కూడా ఇంటిమేషన్ ఇవ్వకుండా ఇంత పెద్ద విషయం జరిగినా కూడా ఇక్కడ ప్రిన్సిపాలు ఇదే విషయాన్ని తొక్కుపెట్టుకుంటూ తను నేను బయట నుంచి వచ్చాను, నేను హిందీ మాత్రమే మాట్లాడతాను, నాకు ఎవరు కూడా తెలుగు యానాదులు అంటే అతనికి అసలు పట్టం లేదు. అసలు విషయం ఏంటంటే యానాది గిరిజనులు అంటే అసలుకే పట్టం లేదు. ఇది మెయిన్ విషయం. మేము ఎంపీ గారు కూడా చెప్పినా కూడా ఎంపీ గారికి కూడా అతను ప్రిన్సిపాల్ మర్యాద ఇవ్వటం లేదు, ఎమ్మెల్యే వచ్చినా మర్యాద ఇవ్వటం లేదు, ఏ ఒక్క అధికారి వచ్చినా ఎవరికి కూడా మర్యాద ఇవ్వటం లేదు, ఐటీడీఏ పీఓలు వచ్చినా కూడా మర్యాద ఇవ్వటం లేదు. నాది నేను ఢిల్లీ నుంచి వచ్చాను, నా ఇష్టం, నా ఇది మొత్తం కూడా నాదే, నేను చెప్పినట్టే వినాలి, పిల్లలు కూడా నేను చెప్పినట్టే చెయ్యాలి అనే విషయంలో తను పూర్తిగా మూర్ఖంగా వ్యవహరిస్తున్నాడు. దీనికి మేము అనేకమైన అర్జీలు పెట్టాము, అనేకమైన కలెక్టర్ పెట్టాము, ఎవరికి పెట్టినా సోయానా ఎంపీ గారు వచ్చినా కూడా అతను ఎంపీ కూడా మర్యాద ఇవ్వలేదు. అనేకమైన కష్టాలు ఇక్కడ పడుతున్నారు పిల్లలు. మేము కొత్తగా ఇక్కడ డైనింగ్ హాల్ ఏర్పడింది, డైనింగ్ హాల్ ఏర్పాటు చేయమని అనేకసార్లు కొట్టుకున్నా కూడా మీరేని డైనింగ్ హాల్లో తినేది అనే విధంగా వ్యవహరిస్తున్నాడు. కానీ ఇంత పెద్ద విషయం జరిగినా కూడా పిల్లలకి సరైన ట్రీట్మెంట్ ఇప్పించలేని స్థితిలో ప్రిన్సిపాల్ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రిన్సిపాలు 6 లక్షల నుంచి 5 లక్షల దాకా కూడా ఈ కాంపౌండ్లో డబ్బులు ఉంటాయి. ఆ డబ్బులు పెట్టి ప్రైవేట్ స్కూల్లో ఇప్పించవచ్చు. మరి ఎందుకు ఇప్పించలేదు? మా బిడ్డలకి ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో ఎందుకు ట్రీట్మెంట్ చేయించలేదు? ఎందుకు చేయించలేదు? ఎందుకు చేయించలేదు అంటే తను ఒక్క రూపాయి కూడా మా గిరిజన బిడ్డలకి పెట్టడానికి సముఖంగా లేడు. అనేక సార్లు అతని మీద కంప్లైంట్ చేసినా కూడా అతను ఏమంటే అతను ధోరణే. అతను వచ్చేసి మహారాష్ట్ర నుంచి అక్కడి నుంచి ప్రయత్నంగా వచ్చాడు. మా గిరిజనులు అంటే అసలు పట్టం లేదు. అట్లాంటి వ్యక్తిని మేము రిమూవ్ చేయమంటున్నాం. అధికారులు కూడా పట్టించుకోవటం లేదు. పట్టించుకోకుండా ఈరోజు ఈ స్థితి ఇక్కడ మా బిడ్డలకు ఏర్పడింది. ఏంది? మార్నింగ్ ఉదయం నుంచి జరిగితే మా బిడ్డలు కూడా ఇదే స్కూల్లో ఉంటారు. అంటే ఇంటర్నేషనల్ స్కూలు బాగుంటుందని మేము ఇక్కడ పంపించాం. కానీ ఈ స్కూల్లో జరుగుతున్న అనేకమైన దౌర్భాగ్యాలు, ఫుడ్ సరిగా లేదు, ఫుడ్ చేస్తే స్టాఫ్ లేరు. ఈఎంఆర్ స్కూల్ మాత్రమే ఇక్కడ, కానీ మామూలు గురుకుల పాఠశాల ఎట్లా ఉంటుందో అట్నే ఉంటుంది. కానీ మేము అధికారులకి విన్నవించుకుంటున్నాం, అధికారులు కూడా చెప్తున్నారు మాకు తొందరలో కూడా మేము చేస్తాం, తొందరగా. 1 ఇయర్ అయింది, 1 ఇయర్ నుంచి కూడా మేము ఆవేదపడుతున్నాం. మరి ఎక్కడ ఫస్ట్ ఈ ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలి, చేయకపోతే మా గిరిజనులకి న్యాయమే జరగదు. ఇక్కడ గ్రైండర్ పనిచేయలేదు. గ్రైండర్ చేసిన ఎలక్ట్రీషియన్కి 1000 రూపాయలు ఇవ్వాలి. 1000 రూపాయలు ఇవ్వకుండానే ఎలక్ట్రీషియన్ గ్రైండర్ వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు. 1000 రూపాయలు ఇస్తే గ్రైండర్ వస్తుంది, 1000 రూపాయలు ఇస్తే గ్రైండర్ వస్తుంది. ఆ 1000 రూపాయలు కూడా చెక్కు మీద పెట్టాలి, ఎవరికి కూడా సొంతంగా చేతి ఇవ్వడం. చెక్కు రూపంలో ఒక రూపాయి అయినా సరే చెక్కు రూపంలో ఇవ్వాలి. మరి ఎవరికి ఇచ్చారు ఒక్క రూపాయి? ఎవరు ఇచ్చారు? నేను 4 ఏళ్ల నుంచి 5 ఏళ్ల నుంచి చైర్మన్గా ఉండా. ఏ ఒక్క ప్రిన్సిపాల్తో మాకు ఎక్కడ వివాదాలు లేవు అని చెప్తే ఆ మొట్టాన్ని చెప్పమని చెప్పండి. ఒక రూపాయి నేను ఇచ్చానని చెప్పమని చెప్పండి ప్రిన్సిపాల్ని. అనేక మంది వచ్చారు ఇక్కడికి, ఎవరు వచ్చారు, ఎవరికి ఈయన ఒక రూపాయి ఇచ్చాడు చెప్పమని చెప్పండి. ఒక రుజువు చూపించమని చెప్పండి. ఒక్క రూపాయి ఎవరికి కూడా ఇవ్వడు.
సెవెనా మాట్లాడు.
ఒక సైన్ అక్కడ ఉన్న రాజ్ కుమార్ సార్ ఒక అతను ఉన్నాడు. రాజ్ కుమార్ సార్ సిస్టమ్ దగ్గర పనిచేస్తాడు. ఆ రాజ్ కుమార్ సార్ని పంపించిన దాకా కూడా నిద్రపోవాల. ఎందుకంటే ఆ సిస్టంలో ఒక్క హిందీ వాళ్ళకి కూడా సిస్టంలో చేయటానికి కూడా ఒక్కరికి కూడా రాదు. అదే తెలుగు అతను వచ్చి ఎవరన్నా మా బిడ్డలు ఉంటారండి, మా బిడ్డలు నేను సర్టిఫికేట్లో సార్ నాకు ఈ పేరు కావాలి అని చెప్పుకోవాలంటే నేను నాకు సరే నేను గిరిజనమే, నాకేదో కొద్దిగా గొప్ప హిందీ వచ్చు, అందరు గిరిజనులు ఉంటారు, ఆ తల్లిదండ్రులు పోయి అందరూ హిందీలో మాట్లాడి చేసుకోలేరు కదా. అతను పంపించిన వల్ల మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం. ఇతను వచ్చిన కాడ నుంచి నాకు తెలిసినంతట్లుగా టీసీలు ఎత్తుకోపోయి 10, 15, 20 మంది టీసీలు ఎత్తుకెళ్ళారు. మరి ఏం చేయాలి? అతను చెప్పే ప్రతి ఒక్కడు కూడా నవ్వుతూ సమాధానం చెప్తాడు. మరి ఏం చేయాలి? అధికారులు.